G seven న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అనకాపల్లి పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన ఈవీఎం మిషన్లు అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి నర్సీపట్నం చేరుకున్నాయి. ఆర్డీఓ మరియు ఎన్నికల రిటర్నింగ్ అధికారి అయిన హెచ్వి జయరాం ఆధ్వర్యంలో అధికారులు, రాజకీయ నాయకుల సమక్షంలో పోలీసుల భద్రత నడుమ స్థానిక అల్లూరి సీతారామరాజు డిగ్రీ కళాశాల స్ట్రాంగ్ రూమ్లో వాటిని భద్రపరిచారు. ఈ సందర్భంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి జయరాం మాట్లాడుతూ ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన ఈవీఎంలు నర్సీపట్నం చేరుకున్నాయన్నారు. మూడు వందల పద్నాలుగు కంట్రోల్ యూనిట్లు, మూడు వందల పద్నాలుగు బ్యాలెటింగ్ యూనిట్లు, మూడు వందల నలభై వీవీప్యాట్స్ వచ్చాయని, శాసనసభకు సంబంధించిన ఈవీఎంలు మరో రెండు రోజుల్లో రావడం జరుగుతుందన్నారు. ఈ రోజు వచ్చిన ఈవీఎంలను వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పోలీసుల సమక్షంలో అల్లూరి సీతారామరాజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్ట్రాంగ్ రూమ్లో వాటిని భద్రపరిచి సీలు వేయడం జరిగిందన్నారు.
ఫస్ట్ ర్యాండమైజేషన్ అయింది. నంబర్ ఫైవ్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలోని number thirty four assembly constituency Narsipatnam తాలూకు అవన్నీ డీజీటీ వ్యాన్లో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన strong room Alluri Sitaramaraju government degree కాలేజీలో పొందుపరచడమైంది. ఈ ఈవీఎంస్ మూడు వందల పద్నాలుగు కంట్రోల్ యూనిట్స్ వచ్చినాయి, మూడు వందల పద్నాలుగు బ్యాలెటింగ్ యూనిట్స్ వచ్చినాయి, మూడు వందల నలభై వీవీప్యాట్స్ వచ్చినాయి. అవన్నీ మనం స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచి రాజకీయ నాయకుల సమక్షంలో, సెక్యూరిటీ సమక్షంలో ఇవన్నీ భద్రపరిచి సీల్ వేశాము. ఇదంతా వీడియోగ్రఫీ కూడా తీసాము. అండ్ పత్రికా విలేకరులు సమక్షంలో కూడా ఇదంతా ప్రాసెస్ జరిగింది.
మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు వస్తారు?
అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అక్కడ వేర్ హౌస్ అనకాపల్లిలో. అవి వచ్చిన తర్వాత ఇదే విధానంలో వచ్చిన వెంటనే మేము టేకప్ చేసి అవి కూడా పొందుపరిచి సీలింగ్ చేస్తాం.
పార్టీ గుర్తులు కేటాయించడం సంబంధించి మళ్ళీ ఈవీఎంలు.
ఈవీఎం కమిషనింగ్ చేస్తాము. సెకండ్ ర్యాండమైజేషన్ తర్వాత మనకి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయిన తర్వాత సెవెన్ ఏ తయారైన తర్వాత దాన్ని బట్టి ఎంతమంది అభ్యర్థులు ఈ పోటీలో ఉన్నారో తెలుసుకొని వారందరిది postal ballot and E V M ballot ముద్రించి అది మేము వచ్చిన తర్వాత దాన్ని ఈవీఎం కమిషనింగ్ చేసి మేము చేస్తాం.
Audio Jungle.